మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number double nine four eight two double nine four double two.
Happy Ugadi మీ అందరికీ.
Thank you. Same to Rajeshwari అండి.
so మీ పేరు? రాజేశ్వరి గారు. ఏం చేస్తూ ఉంటారు?
మేము వస్తారు.
House wife. ఎన్ని ఇయర్స్ అవుతుంది goa వచ్చి?
మేము టూ ఇయర్స్ అయింది.
టూ ఇయర్స్ అయింది. goaలో మీకు నచ్చిన ప్లేస్ ఏంటి?
మాకు నచ్చిన ప్లేస్ అంటే ఏముంటుందండి, అన్నీ చూస్తాం, అన్నీ బాగుంది. బీచెస్ కొద్దిగా ఏవో.
ఓకే, మీది ఎక్కడండి ప్రాపర్?
మాది శ్రీకాకుళం.
శ్రీకాకుళం. ఓకే, మీ హస్బెండ్ ఏం చేస్తూ ఉంటారు ఇక్కడ?
Indian navy.
Indian railway. Okay okay. ఎలా అనిపిస్తుంది, ఫ్యామిలీస్ని మిస్ అవుతున్నారా?
చాలా చాలా మిస్ అవుతాం ఫ్యామిలీస్ని.
అంటే ఎస్పెషల్ ఇట్లాంటి ఫెస్టివల్స్ టైంలో.
ఈ ఫెస్టివల్స్లో చాలా మిస్ అవుతాం. ఇలా సెలబ్రేషన్ అయిందంటే వెంటనే వచ్చాం అందుకని.
Okay okay. So first time ఇది రావడం?
First time.
Oh okay okay. Thank you, thank you so much. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
మీకు కూడా అండి.
Wish you the same.
Thank you, thank you so much. మీ పేరు?
Bhagyalakshmi.
Bhagyalakshmi గారు. ఏం చేస్తుంటారు?
నేను స్టేట్ గవర్నమెంట్లో ఉండే పీడబ్ల్యూడీలో.
ఓకే ఓకే. సో ఎలా అనిపిస్తుంది Ugadi celebrations రావడం? మీరు ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారా?
యా యా ఎవ్రీ ఇయర్ వస్తుంటాం.
వస్తాను.
ఎన్ని ఇయర్స్ అయింది మీరు goa వచ్చి?
ఆ, పుట్టి పెరిగింది ఇక్కడే.
ఓ ఓకే ఓకే.
సో చదివింది అంతా ఇక్కడే, ఇక్కడే స్టేట్ గవర్నమెంట్లో జాబ్ సెటిల్డ్ ఆల్మోస్ట్ ఇక్కడే.
State government వచ్చి. ఓ Okay okay
నా- నాన్న వాళ్ళు ఇక్కడ సెటిలే కదా, so we're also settle here.
okay. ఎక్కువగా goaలో ఏ ప్లేసెస్ మీరు విజిట్ చేస్తూ ఉంటారు ఫ్రీక్వెంట్ గా? మీ favourite place?
I think normally మేము పుట్టి పెరిగినాం ఇక్కడే కాబట్టి I don't think so we have visited everything. <laughs> Tourist at visit చేస్తుంటారు.
so మా అంటే మేము ఇప్పుడు కొత్తగా వచ్చాం, మాకు చూడాల్సిన ప్లేస్ అంటే ఏం చెప్తారు, the best place అంటే?
He'll be knowing the better.
Hi sir,
అంటే మీరు హాయ్ మ్యామ్. ఆహ్, మీరేంటి బీచ్ ఏరియాసా? లేదంటే ఆ!
అది మీరు చెప్పాలి, మేము చూడాల్సిన ప్లేస్ అంటే ఏం చెప్తారని.
చెప్పాలంటే మెయిన్ థింగ్ వచ్చేసి నార్త్ goaనే. మొత్తం బీచ్ ఏరియాస్.
ఓకే
పీస్‌ఫుల్ అంటే సౌత్ goa బీచెస్ అనమాట.
ఓకే
లైక్ పలోలిం, ఆహ్, మజోడా ఇట్లాంటియన్నీ.
ఓకే. అంటే చాలా మంది goa అంటే ఎంతసేపు క్యాసినో, మందు ఇవే గుర్తొస్తూ ఉంటాయి కదా, ఫ్యామిలీస్ రావడానికి కొంచెం భయపడుతూ ఉంటారు.
ఆ! ఆ!
అట్లాంటి ఫ్యామిలీస్ చూసే ప్లేసెస్ అంటే ఏం చెప్తారు?
ఫ్యామిలీ చూడటానికి చర్చ్ ప్లేసెస్ ఉన్నాయి. ఆ! అలాగే మందిరాలు గూడా ఉన్నాయి.
టెంపుల్స్ కూడా ఉన్నాయి, మంచి మంచి
అదే టెంపుల్స్.
ఆ! ఉన్నాయి.
టెంపుల్స్ ఉన్నాయి
ఉన్నాయి.
ఓకే,
టెంపుల్స్ ఉన్నాయి.
కొండ సైడ్.
కొండ సైడ్ ఉండేంటన్నా
మీరు ఎక్కువగా ఏ టెంపుల్స్ విజిట్ చేస్తుంటారు?
ఆహ్,
మన బాలాజీ టెంపుల్ ఉంది కొంచెం same Tirupati type లాగానే ఉంది.
Konda Balaji temple same, same to same మన తిరుపతి బాలాజీ ఎక్కడుంటుందో అట్టే ఉంటుంది.
ఓ ఓకే ఓకే okay okay
స్టాచ్యూ వచ్చేసి. హ్మ్.
You can visit all, it's very nice cool area.
బావుంటది.
okay. Ugadi ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
చేసుకున్నాం నార్మల్.
<laughs> నార్మల్. కానీ ఆంధ్రాలో అన్నట్టు ఇవ ఇక్కడ అవ్వాలంటే కష్టమే.
ఇక్కడ అంత ఉండదు కదా.
అవునవును. Okay sir, thank you, thank you so much.